శక్తిమంత ధైర్యవంత పవన పుత్ర రామ భక్త జై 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 బజరంగ్ బలి. జై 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 భజరంగ బలి. జై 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 భజరంగ బలి. జై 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 భజరంగ బలి. మైథిలిని కనుగొన బయలుదేరినవాడా, మైనాకుని ఆతిథ్యము అందనివాడా, విఘ్నాలను యుక్తితో దాటినవాడా, 100 యోజనాల జలధి లంఘించినవాడా. శక్తిమంత ధైర్యవంత పవన పుత్ర రామ భక్త జై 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 భజరంగ బలి. జై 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 భజరంగ బలి. లంకిణి నీ గూల్చి లంక జొచ్చినవాడా, సీతను గాంచి అంగులిచ్చినవాడా, దైత్యులను దునుమాడి గెలిచినవాడా, సుగ్రీవుని మాటలు వినిపించినవాడా. శక్తిమంత ధైర్యవంత పవన పుత్ర రామ భక్త జై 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 భజరంగ బలి. జై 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 భజరంగ బలి. లంకేశునికే భయము గొల్పినవాడా, లంకను భస్మీపటలం చేసినవాడా, జానకి క్షేమాన్ని తెలిసి మురిసినవాడా, దేవతల ప్రశంసలు అందినవాడా. శక్తిమంత ధైర్యవంత పవన పుత్ర రామ భక్త జై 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 భజరంగ బలి. జై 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 భజరంగ బలి. రామునికి ముదమును గూర్చినవాడా, సోదరునిగా రామ ప్రేమ పొందినవాడా, రామ విజయము కురణమున ఉరికినవాడా, సౌమిత్రికై సంజీవని తెచ్చినవాడా. శక్తిమంత ధైర్యవంత పవన పుత్ర రామ భక్త జై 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 భజరంగ బలి. జై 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 భజరంగ బలి. రామచరితకే అందము తెచ్చినవాడా, రామనామమే సతతం పలికేవాడా, రామచరణ కమలములు కొలిచేవాడా, రామయన్న వారిని రక్షించేవాడా.
శక్తిమంత ధైర్యవంత పవన పుత్ర రామ భక్త జై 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 భజరంగ బలి. జై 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 భజరంగ బలి. భక్తాగ్రాగణ్యుడివై వెలిగేవాడా, భక్తులకు ఆదర్శం వయ్యినవాడా, కళ్యాణ గుణముల శోభిల్లేవాడా, కరుణకు ప్రతిరూపమై కాచేవాడా. శక్తిమంత ధైర్యవంత పవన పుత్ర రామ భక్త జై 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 భజరంగ బలి. జై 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 భజరంగ బలి. సేవలోన సాటి నీకు లేరెవరయ్యా, సేవించగ శక్తి మాకు అందివయ్యా. ఆంజనేయ నీకు ప్రణతి చేసేమయ్యా, అండాదండా నీవై ఉండాలయ్యా. శక్తిమంత ధైర్యవంత పవన పుత్ర రామ భక్త జై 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 భజరంగ బలి. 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 జై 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 భజరంగ బలి.